ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మాకైతే ఇంటర్నెట్ కట్ అయిపోయిందండి. అసలే మాకున్న కొండాపూర్లో మొత్తం వైర్స్ అన్నీ కట్ చేసేసారు. ఇంటర్నెట్ రాకుండా మొత్తం కట్ చేశారు. అదంతా ప్రాసెస్ చేయడానికి ఇంకా 3-4 డేస్ అయితే పడుతుంది అని చెప్పారు. ఇవాళ నేను మళ్ళీ కాల్ చేసి కూడా అడిగాను కస్టమర్ కేర్కి. 3-4 డేస్ అయితే కంపల్సరీ పడుతుంది అంటున్నారు. మాకు ఇంటర్నెట్ రాగానే తప్పకుండా అయితే నేను లైవ్ చేస్తాను. కనీసం ఫోన్లో అన్లిమిటెడ్ రీఛార్జ్ చేస్తున్నాను, అయినా కూడా అసలు నెట్ రావట్లేదు, సిగ్నల్స్ కూడా ఉండట్లేదు. మాకు అంత దారుణంగా కట్ చేసేసారండి ఇక్కడ. ఇక్కడే కాదు, 99% హైదరాబాద్లో చాలా ఏరియాలలో ఇలా కట్ అయిపోయింది. కొంచెం మీరు అర్థం చేసుకోండి. ఇంటర్నెట్ రాగానే తప్పకుండా మీకు లైవ్ చేసి నేను ఆ శారీ అయితే పంపిస్తాను. ఎవరు గెలుచుకుంటారో తెలియదు, కానీ ఆ శారీకి మాత్రం లైవ్లోనే పెడతానండి. నాకు అందులో అంటే ఎవరు వీళ్ళు వాళ్ళు అని ఏం లేదు, నేను లైవ్లోనే చేద్దాం అనుకున్నాను, లైవ్లోనే చేస్తాను. ఓకేనా?